ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో జనవరి 29 బుధవారం రోజున మౌని అమావాస్య. మౌని అమావాస్య రోజు ఈ పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీకు సంపద కూడా పెరుగుతుంది. ఆ పరిహారాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. జనవరి 29న మౌని అమావాస్య. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంపద పెరుగుతుంది. మౌని అమావాస్య రోజు మనం పాటించవలసిన పరిహారాలు. పుష్యమాసంలో వచ్చే అమావాస్యని మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. జ్యోతిష్ శాస్త్రంలో అమావాస్యకి అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఈ ఏడాది మొత్తంలో అనేక అమావాస్యలు వస్తూ ఉంటాయి. కానీ మౌని అమావాస్య మాత్రము ప్రత్యేకము. ఈసారి మౌని అమావాస్య జనవరి 29వ తేదీన వచ్చింది. ఈరోజు అనేక శుభ యోగాలు ఏర్పడటంతో మౌని అమావాస్య మరింత ప్రత్యేకం కానున్నది. ఈ మౌని అమావాస్య రోజు కొన్ని పరిహారాలను పాటించడం వల్ల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. డబ్బు సమస్యతో ఇబ్బంది పడేవాళ్ళు, అప్పుల బాధతో విసిగిపోయిన వారు లక్ష్మీదేవి అనుగ్రహం కోసము మౌని అమావాస్య రోజు ఈ పరిహారాలను పాటించినట్లయితే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మౌని అమావాస్య రోజు పాటించాల్సిన పరిహారాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అమావాస్య రోజున ఇంటి ఈశాన్య మూలలో నెయ్యి దీపం వెలిగించాలి. ఈ దీపం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఈ దీపం వెలుగుతూనే ఉండాలి. అది కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే నెయ్యి దీపంలో 2 కుంకుమ పువ్వులు, లవంగాలు వేసి వెలిగిస్తే మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అమావాస్య రోజున ఆవును సేవిస్తే ఇంట్లో సుఖశాంతులు నిలుస్తాయి. ఈ రోజున పొరపాటున కూడా ఏ జంతువుకి హాని తలపెట్టకూడదు. ఇంటి ముందుకు వచ్చిన ఆవుకి ఆహారం పెట్టి పంపించడం చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే రావి చెట్టుకు నీరును సమర్పించాలి. ఎందుకంటే రావి చెట్టు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అలాగే సాయంత్రం పూట రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడము మంచిది. ఎంత సంపాదించినా చేతిలో డబ్బులు నిలవడం లేదా? అనుకోకుండా వచ్చే వృధా ఖర్చుల వల్ల డబ్బు ఖర్చయిపోతుందా? అయితే ఈ అమావాస్య రోజున మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవడం కోసం ఈ పరిహారం పాటించండి. తులసి దండతో గాయత్రి మంత్రాన్ని 108 సార్లు పఠించండి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారము గాయత్రి మంత్రం అత్యంత శక్తివంతమైంది. దీన్ని పఠించడం వల్ల సమస్యలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసము. ఇంట్లోని ప్రతికూలత కూడా ఆర్థిక పరిస్థితి మీద ప్రభావం చూపుతుంది. అందుకే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేందుకు ఇల్లు తుడిచేటప్పుడు నీటిలో కొద్దిగా ఉప్పు వేసి ఆ నీటితో శుభ్రం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహము మనకు లభిస్తుంది. ఈ ఒక్కరోజనే కాకుండా ప్రతిరోజు ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేసి తుడవటం వల్ల నెగిటివ్ ఎనర్జీ దూరమయ్యి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, లక్ష్మీ ప్రాప్తి జరుగుతుంది. ఈ మౌని అమావాస్య రోజు పితృదేవతలను ప్రసన్నం చేసుకుంటే, పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే మన జీవితంలో ఉన్న సమస్యలన్నిటికీ పరిష్కారము దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఈ మౌని అమావాస్య రోజున పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఏమి చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణాలు వదలటము చాలా ముఖ్యమైన పని. పితృదోషం నుంచి ఉపశమనం పొందడం కోసము అమావాస్య రోజు మంచిదిగా భావిస్తారు. అందుకే ఈ రోజు వారి పేరు మీద దాన ధర్మాలు చేయడము చాలా మంచిది. ఈ రోజున పితృదేవతలను మనసులో తలుచుకొని నలుగురు పేదవారికైనా అన్నాన్ని దానం చేయడం వల్ల మనకున్న సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. శ్రాద్ధ కర్మలు నిర్వహించడము వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. సూర్యాస్తమయం తర్వాత ఆవ నూనెలో నల్ల నువ్వులు వేసి దక్షిణ దిశలో దీపం వెలిగించాలి. ఈ రోజున పితృస్తోత్రము, పితృ కవచము పఠించడం వల్ల పితృదేవతల ఆశీర్వాదము మనకు లభిస్తుంది. ఎవరికైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా సంతానం కలగటం లేదో వాళ్ళు ఈ మౌని అమావాస్య రోజు పరిహారాలను పాటించడం వల్ల పితృదేవతల అనుగ్రహం పొంది వారికి సంతాన భాగ్యము కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.